గత కొన్ని సంవత్సరాలుగా రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో siddipet లో ఒక పేద విద్యార్థులకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క వేసవి కాలం వచ్చిందంటే ఖచ్చితంగా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు డ్యాన్స్ రంగంలో ఒక ప్రావీణ్యతను సాధించడానికి ఒక విద్యార్థులను తయారు చేసిన ఘనత కూడా ఈ యొక్క రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కే దక్కుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఒక లోయర్ స్టాండర్డ్ నుంచి హయ్యర్ స్టాండర్డ్ వరకు ఒక డ్యాన్స్ నేర్చుకోవాలని మక్కువతో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వేసవి కాలంలో ఖాళీ ఉండకుండా ఈ యొక్క నృత్యాలను, డ్యాన్స్లను నేర్చుకోవాలని మక్కువ చూపుతున్న విద్యార్థిని విద్యార్థులు ప్రస్తుతం మనం ఉన్నాం. ఎందుకంటే వీరు భవిష్యత్తులో మంచిగా ఎదగాలి, ఒక డ్యాన్స్ మాస్టర్గా కావాలి, నేను సినిమాల్లో రాణించాలి, ఈ యొక్క సీరియల్స్లో రాణించాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక కలగా ఉంటుంది. అంటే వారు ఎంచుకున్న కళ ఒక సార్థకతకు ఒక నిదర్శనంగా ఆ యొక్క డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రాఘవ డ్యాన్స్ నేర్పుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దానికి సంబంధించి రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన యొక్క కోచ్ ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది, పిల్లలు ఎట్లా నేర్చుకుంటున్నారు, ఏం చెప్తారు?
వీళ్ళు ఒక నెల రోజుల నుంచి వీళ్ళకు క్లాస్ సమ్మర్ కోచింగ్ స్టార్ట్ చేసిన, అట్లే రెగ్యులర్ క్లాసెస్ కూడా ఇక్కడ కంటిన్యూ, అంటే ఇక్కడ మంచిగా వాళ్ళని నేర్పిన అంటే నేర్చుకున్న వాళ్ళని అక్కడ రెగ్యులర్ క్లాసెస్ కూడా వైష్ణవ్ సూపర్ మార్కెట్ పక్కన అక్కడ నేను ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నా. అట్లా చేపించడమే కాకుండా వీళ్ళని ప్రోగ్రామ్స్లలో సాంగ్స్ అవన్నీ చేపిస్తారు. అదే
ఓకే, అంటే విద్యార్థి విద్యార్థులు చిన్న పిల్లలు ఉన్నారు, అంటే ఎట్లా వీళ్ళని ఎట్లా మోటివేషన్ చేస్తున్నారు, ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
వీళ్ళని చేపించడమే కాకుండా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సమ్మర్ కోచింగ్ అయిపోయింది, అయిపోయినాక వీళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తా, పిలిపించినాక పేరెంట్స్ ముందు వీళ్ళని డ్యాన్స్ చేపిస్తా, డ్యాన్స్ చేయించి వాళ్ళ పేరెంట్ని ఒక గెస్ట్ని పిలిపించి వాళ్ళ నేర్చుకున్న వాళ్ళని పేరెంట్ని వాళ్ళకు చూపించి అట్లే వాళ్ళకి సన్మానం చేసి గిఫ్ట్ ఇచ్చి గెస్ట్తోని చేపించి పంపిస్తాను. అట్లా
అంటే సమ్మర్ క్యాంప్లో నేర్చుకుంటున్న వారిని మీరు కూడా రెగ్యులర్ క్లాసులకు కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా అంటే సెలెక్టెడ్ పీపుల్ని తీసుకుంటారా, ఎట్లా వీళ్ళని సెలెక్ట్ చేస్తారు?
సెలెక్టెడ్ పీపుల్ తీసుకుంటా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కూడా మనం చేపించి అట్లే అట్లే కంటిన్యూ కూడా చేపిస్తా. అట్లే ఇప్పుడు మా స్టూడెంట్ సాయి, ఇప్పుడు చిన్నప్పుడు నా స్టూడెంట్, ఇప్పుడు ఐటీలో జాబ్ చేస్తుండు, తన్ని ఇప్పుడు మాస్టర్ కూడా పెట్టిన, అంటే చిన్న వీళ్ళ వీళ్ళని కూడా అదే పొజిషన్ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పొజిషన్ కూడా తీసుకెళ్తా అట్లా.
ఓకే, అంటే సాయి మీరు చెప్పండి, ఒక IT ఉద్యోగస్తునిగా ఉన్నారు, ప్రస్తుతం మాస్టర్గా కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది, ఎట్లా అనిపిస్తుంది ఉద్యోగంతో పాటు ఈ యొక్క కోచింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది, ఏం చెప్తావు సాయి?
నేనేం చెప్తా అంటే ఇప్పుడు మనకి డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం పెట్టేది just two hours three hours dance కోసం. సో మిగతా టైం మనకు చదువుకోవడానికి అన్నిటికీ ఉంది. సో అట్లాంటి టైంలో డ్యాన్స్ నేర్చుకోవడం తప్పేం లేదు, చేసుకోవచ్చు. ప్రొఫెషన్ ప్రొఫెషనే, ప్యాషన్ ప్యాషనే. సో ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇట్లాంటి వాటిలో ఎంకరేజ్ చేస్తే పేరెంట్స్ పిల్లల్ని రేపు పెద్దగా అయిన తర్వాత ఐదర్ అది లేదంటే ఇది రెండు కూడా బ్యాలెన్స్ చేసుకునే ఆ స్టామినా, ఆ కెపాసిటీ వీళ్ళకి అందరికీ ఉంటుంది.
ఓకే, అంటే మెయిన్ మెయిన్ సిటీలో ఈ యొక్క డ్యాన్స్ నేర్చుకోవడానికి ఎంతో ఖర్చు అవుతుంది, కానీ siddipet లో ఈ యొక్క రాఘవ డ్యాన్స్ ఆధ్వర్యంలో పేద పిల్లలు కూడా మీరు ఒక నేర్పుతున్న పరిస్థితి ఉంది. ఏం చెప్తున్నారు విద్యార్థిని విద్యార్థులు, ఏం చెప్తున్నారు నేర్చుకునేవారు?
మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో అయితే స్టూడెంట్స్కి, పిల్లలకి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ చేయరు మామూలుగా, కానీ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చా అందరికీ ఇంట్రెస్ట్ ఉంది. కొంతమందికి స్టెప్స్ రాకున్నా కానీ చేయాలి, ఏదో నేర్చుకోవాలి నేర్చుకోవాలని అదైతే కనిపిస్తుంది. సో అదే మాకు వాళ్ళ నుంచి కనిపిస్తే మాకు ఇంకా చెప్పడానికి మాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఓకే, ఈ శిక్షణ శిబిరాన్ని ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు? అంటే ఇంకెన్ని రోజులు ఉండబోతుంది?
మేము మాది పర్మనెంట్గా ఒకటి ఉంది ఇన్స్టిట్యూట్, ఇది summer camp. So first parents కొంతమంది ఎంకరేజ్ చేద్దామని ఈ సమ్మర్ క్యాంపులో జాయిన్ చేశారు స్టూడెంట్స్ని. ఇందులో నుంచి ఈ one month one and half month ఈ జర్నీలో ఎవరైతే స్టూడెంట్స్కి పేరెంట్స్ వాళ్ళు ఓకే మా పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్నారు చేస్తారంటే వీళ్ళే పర్మనెంట్గా అదే క్లాస్లో కంటిన్యూ అవుతారు. సో ఇప్పుడు ఆల్రెడీ కంటిన్యూ ఉన్నారు వేరే students కూడా. అది రెగ్యులర్గా సిక్స్ టు ఎయిట్ నడుస్తుంది మన గాంధీ దగ్గర వైష్ణవి సూపర్ మార్కెట్ పక్కన.
ఇది పరిస్థితి. వేసవి ఒక సమ్మర్ క్యాంప్లో ఉన్నటువంటి ఒక విద్యార్థి విద్యార్థులను ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ద్వారా వడబోత ద్వారా వీరిని ఖచ్చితంగా వేరే ఒక రెగ్యులర్గా ఉండేటువంటి ఇన్స్టిట్యూట్కి కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఇష్టంగా ఈ యొక్క డ్యాన్స్ నేర్చుకుంటారో వారికి ఖచ్చితంగా మేము ప్రావీణ్యతను సాధించే వరకు కూడా మాకు ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పనిచేస్తుందని చెప్పి కోచ్లు కూడా చెప్తున్న పరిస్థితి. మనతో పాటు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మేమైతే చాలా ఆనందంగా నేర్చుకుంటున్నాము. చాలా ఏమంటారు, చాలా ఈజీగా స్టెప్స్ చాలా యూనిక్గా ఉంటాయి సాంగ్స్ కూడా. ఈ రాఘవ దాంట్లో నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. చాలా బాగా నేర్పిస్తున్నారు.
అంటే ఎవరికైనా ఒక గోల్ ఉంటుంది. అంటే మీకేం కావాలంది, కొందరికి ఒక సీరియల్స్ నటించాలంటుంది, కొందరికి సినిమాలు నటించాల్సి ఉంటుంది, ఒక డ్యాన్స్ వైపు డ్యాన్స్ వెళ్ళాలంటుంది. మీకు ఏం గోల్ ఉంది ఆ విషయంలో?
చ అంటే మూవీస్లో డ్యాన్స్ చేయాలని ఉండే నాకు ఉంటుంది. చాలా నేర్చుకోవాలి, మాస్టర్ అంతా గొప్ప వాళ్ళగా అవ్వాలి అని ఉంది.
ఓకే, అంటే మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
వస్తుంది. మంచిగా నేర్పిస్తున్నారు. నేను త్రీ ఇయర్స్ నుంచే జాయిన్ అయినా. ఈజీ స్టెప్స్ నేర్పిస్తారు, యూనిక్ సాంగ్స్ తోని డ్యాన్స్ నేర్పిస్తున్నారు మాస్టర్స్. చాలా బాగా నేర్పిస్తున్నారు. ఈజీ స్టెప్స్ నాకు బాగా నేర్చుకొని మాస్టర్ లాగా కావాలని ఉంది.
ఓకే, అంటే ఇంతమంది చిన్న చిన్న వాళ్ళతో మీరు నేర్చుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, మీరు చెప్పండి, అంటే మీరే క్లాస్ చదువుతున్నారు, ఎట్లా నేర్చుకుంటున్నారు ఇక్కడ?
నేను నా పేరు శశాంక్. నేను రాఘవ డాన్స్ అకాడమీలో జాయిన్ అయినందుకు ఎంతో స ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మాస్టర్ చాలా బాగా నేర్పిస్తారు. డ్యాన్స్ స్టెప్స్లు కూడా ఈజీగా ఉంటాయి. నేను కూడా మాస్టర్ లాగా పెద్ద డ్యాన్స్ డాన్సర్ అయ్యి ఇలాగే అందరికీ డ్యాన్స్ నేర్పించాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ఇదే పాటు మీరు కూడా నేర్చుకుంటున్నారు, ఈ చిన్న చిన్న వారితో నేర్చుకుంటున్నారు కదా, భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు?
నేను మాస్టర్ లాగా డాన్సర్ పెద్ద డాన్సర్ అయ్యి ఇట్లా అందరికీ డ్యాన్స్ని నేర్పించాలని నేను అనుకుంటున్నాను.
అంటే ఇది పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఓనమాలను డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ద్వారా నేర్చుకొని భవిష్యత్తులో నేను కూడా ఏదో ఒక రంగంలో ఈ యొక్క ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఎంతో దోహదపడుతుందని చెప్పి ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక హైదరాబాద్లో నేర్చుకుంటే ఖర్చుతో కూడుకున్న పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వేసవి శిబిరాన్ని తక్కువ ఖర్చుతో వారికి ఈ యొక్క డ్యాన్స్ను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొపరేటర్ గిరి చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.